ఇంట్లో ఎగరేసుకున్నారు, మాకు బయట ఫోటోలు తీసి ప్రచారం చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు అంటూనే మిగతా వాళ్ళు కూడా వేసారా, మేము నటించాల్సినటువంటి అవసరం లేదు, నటన నిజం అనేటువంటి కొన్ని అంశాలు మాట్లాడిన పరిస్థితి ఏమంటారు?
Good morning sir. ప్యానెల్లో ఉన్న పెద్దలకి, ప్రైమ్ నైన్ వీక్షకులకి మీకు నమస్కారం. అసలు వదిలేసి కొసరు కొట్టుకొని కొట్లాడుకున్నారు ఇప్పుడు దాకా. నాకు ఒక పాయింట్ చెప్తాను. అధికారం పోయాక జగన్మోహన్ రెడ్డికి దేశభక్తి పోయింది, అందుకే జెండా ఎగరలేదని చెప్పేసి మాట్లాడుతున్నారు అందరూ. అసలు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డికి దేశభక్తి ఉంది అని చెప్పేసి ఎవరన్నారు? అతను దేశభక్తి లేని వ్యక్తి అని చెప్పేసి నేను ఎన్ని సంఘటనలు చెప్తాను, నోట్ చేసుకోండి కావాలంటే. Point number one, Visakha beach లో అబ్దుల్ కలాం బీచ్ పేరు మీద ఉన్నటువంటి బీచ్ ని తీసుకెళ్లి అబ్దుల్ కలాం గారి కన్నా కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదో పెద్ద దేశోద్ధారకుడు అన్నట్లుగా అబ్దుల్ కలాం గారి పేరుని తీసేసి వైఎస్ఆర్ పేరు పెట్టినప్పుడే జగన్మోహన్ రెడ్డికి దేశభక్తి లేదన్న విషయం తేట తెల్లం. Number one. Number two, Ambedkar విదేశీ విద్యా విధానం పథకం పేరుని అతను తీసేసి అతని కన్నా అంబేద్కర్ గారి కన్నా కూడా జగన్మోహన్ రెడ్డి పెద్ద దేశభక్తుడు, పెద్ద ఉద్యమకారుడు అన్నట్లుగా, పెద్ద తత్వవేత్త అన్నట్లుగా జగన్ విదేశీ విద్యా విధానం అని పేరు పెట్టుకున్నప్పుడే జగన్మోహన్ రెడ్డికి దేశభక్తి లేదన్న విషయం తేట తెల్లం. ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో వైఎస్ఆర్ బొమ్మ తీసుకెళ్లి పెట్టి కాలేజీల్లో, యూనివర్సిటీల్లో వైఎస్ఆర్ జెండాలు కట్టించి అక్కడున్న ఛాన్సలర్ రాజశేఖర్ అడ్డం పెట్టుకొని నాగార్జున యూనివర్సిటీలో కూడా రాజకీయం చేసినప్పుడే అతనికి దేశభక్తి లేదన్న విషయం తేట తెల్లం. పంచాయతీరాజ్ వ్యవస్థ నిర్వీర్యం చేసి సర్పంచులకి కనీసం బ్లీచింగ్ పౌడర్ కూడా డబ్బులు ఇవ్వకుండా పంచాయతీరాజ్ వ్యవస్థలో ఉన్న డబ్బులన్నింటినీ తీసి తన స్వార్థానికి, పబ్లిసిటీకి వాడుకొని ఈక్వల్ గా సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి పంచాయతీరాజ్ లో ఉన్నటువంటి సర్పంచుల్ని డమ్మీలను చేసినప్పుడే అతనికి దేశభక్తి లేదన్న విషయం తేట తెల్లం. అలాగే ఇష్టారీతిగా దేశ దేశభక్తులు దేశంలో ఉన్నటువంటి ఉద్యమకారులు అందరి బొమ్మలు తీసేసి అందరికి అందరి పేర్లు పక్కన పెట్టేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారే దేశాన్ని ఉద్ధరించినట్లు, రాష్ట్రానికి ఉద్య స్వాతంత్రం తీసుకొచ్చినట్లుగా ప్రతి పేరుకి ముందు వెనక, ప్రతి పథకానికి ముందు వెనక వైఎస్ఆర్ జగన్, వైఎస్ఆర్ జగన్ అని తగిలించుకున్నప్పుడే జగన్మోహన్ రెడ్డికి దేశభక్తి లేదు అన్న విషయం తేటతెల్లం. పోలీసు అమరవీరుల సంస్మరణ సభకు వెళ్ళి వాళ్ళ జీవితాలు దేశం కోసం, రాష్ట్రం కోసం వాళ్ళు చేసిన త్యాగాల గురించి మాట్లాడకుండా అక్కడికి వెళ్ళి ఆ వేదిక మీద భోస్డీకే అనే పదం గురించి వివరణ ఇచ్చి అక్కడ కూడా రాజకీయం మాట్లాడినప్పుడే తేట తెల్లం అతనికి దేశభక్తి లేదు అని చెప్పేసి. భావి భారత పౌరులైనటువంటి విద్యార్థులకు వెళ్ళి అమ్మఒడి అనే పథకం ఆవిష్కరణ కోసం బటన్ నొక్కడానికి వెళ్ళానని చెప్పేసి సభ పెట్టి అక్కడ ప్రతిపక్ష నాయకుల యొక్క భార్యల గురించి, వాళ్ళ వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడినప్పుడే అతనికి దేశభక్తి లేదు, దేశం పట్ల ఎలాంటి సామాజిక బాధ్యత లేదు అన్న విషయం తేట తెల్లం.
ఓకే
అలాగే భర్త తర్వాత భారతి భార్య ప్రధాన ఆస్తిదారు, ఆస్తి హక్కుదారు, కానీ తల్లికి ఇవ్వాల్సినటువంటి వాటా ఇవ్వకుండా తల్లి మీద కూడా ఎన్సీఎల్టీలో కేసు రిజిస్టర్ చేయించి పనిగట్టుకొని మరి కోర్టులో కేసు ఆడి మరి ఎఫ్ఐఆర్ చేయించినప్పుడే అతనికి దేశభక్తి లేదు. తల్లి మీద భక్తి లేని వ్యక్తి దేశాన్ని ఎలా ప్రేమిస్తాడన్న విషయం ఇది కూడా తేట తెల్లం. ఇలాంటి కోకొల్లల సంఘటనలు ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంటే వీళ్ళొచ్చి వాళ్ళు మనం దేశభక్తి, అధికారం పోయిన తర్వాత దేశభక్తి పోయిందని చెప్పేసి చెప్పుకోవడం దీనికన్నా నా హాస్యాస్పదం ఇంకొకటి లేదు.
ఓకే
అలాగే ఇందాక మోహన్ రెడ్డి గారు ఒకటి అన్నారు, ఫస్ట్ టైం ఒక విషయం ఒప్పుకున్నారు ఆయన, ఈ రాష్ట్రంలో లేడు కర్ణాటకలో ఉంటున్నాడు, కర్ణాటకలో ఆయన నివాసం అని చెప్పేసి మాట్లాడారు.
ఓకే
అదే నేను అడుగుతున్నాను, గత ఐదేళ్ల పాటు వృత్తిరీత్యా హైదరాబాద్ లో నివాసం ఏర్పాటు చేసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారినేమో వీకెండ్ పొలిటీషియన్, వీకెండ్ లో వస్తాడని చెప్పేసి మాట్లాడినటువంటి ఇదే నోరు, ఇదే నాలుకలు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వర్తింపజేయట్లేదు? సరే పోనీండి, అట్లాగే అనుకుందాం, ఆయన పైనుంచి దిగి వచ్చాడు, వీళ్ళేం భూమిలోంచి పుట్టారు అనుకుందాం.
ప్రజెంట్ డిప్యూటీ సీఎం కూడా తెలంగాణలో ఉన్నారు, అది గుర్తు పెట్టుకుని నడుచుకోవాలా.
కర్ణాటకలో కూడా అదే రోజు ఇండిపెండెన్స్ డే,
ఇక్కడ లేదు ఆంధ్రాలో.
వినండి మోహన్ రెడ్డి గారు.
కర్ణాటకలో కూడా అదే జాతీయ పతాకం, కర్ణాటకలో కూడా ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ చేసుకోవచ్చు, అక్కడ ఎందుకు చేయలేదు?
ఓకే
నంబర్ ఇంకో లాస్ట్ విషయము, నటన చేత కాదు, మిగతా నాయకుల్లాగా ఇళ్ల మీద సెట్లు వేసి చేయడం చేత కాదని చెప్పేసి అన్నారు, బానే ఉంది, ఓకే. తాడేపల్లి ప్యాలెస్ లో మరి అసెంబ్లీ సెట్ ఎందుకేసి ఐదేళ్ల పాటు పరిపాలన కొనసాగించారు? అసెంబ్లీ సెట్ అక్కడ వేశారు కదా ఐదేళ్ల పాటు. దేవాలయాలకు సంబంధించి పండగలన్నీ ఆ తాడేపల్లి ప్యాలెస్ లోని సెట్లు వేశారు కదా మీరు, ఉగాదికి సెట్ వేశారు, సంక్రాంతికి సెట్ వేశారు, మిగతా పండగలన్నింటికి సెట్లు వేసి, అంటే హిందూ దేవతల్ని దేవుళ్ళని అవమానించడానికి మీరు సెట్లు వేసుకుని గుడులకు రాకుండా ఇళ్లలో పండగలు చేసుకుంటారు. ప్రజల సొమ్ము కోట్లు కోట్లు ఖర్చు పెట్టి ఆ సెట్ల కోసం చిన్న కర్ర ముక్క బాతి పైన జెండా ఎగరడానికి మీ సెట్ వేయడానికి మనసు ఒప్పలేదా? అప్పుడు వచ్చిన సెట్లు ఇప్పుడు రాలేదా మీకు? చెప్పడానికన్నా కనీసం సెన్స్ ఉండాలిగా, ప్రజలు నమ్ముతారా నవ్వుతారన్న కనీసం ఇంగిత జ్ఞానం ఉండాలిగా మీకు ఈ విషయంలో అయినా సరే. ఇప్పుడైనా ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డికి అధికారంలో ఉన్నప్పుడు దేశభక్తి లేదు, అధికారం పోయినాక పోవడం కాదు.
ఓకే యా మోహన్ రెడ్డి గారు మాట్లాడండి.
ఇప్పుడు ఇప్పుడు ఇంకిత జ్ఞానం లేని వ్యక్తులు ఇంకిత జ్ఞానం గురించి మాట్లాడితే మేము వినాలా, ఇంకిత జ్ఞానం గురించి మాట్లాడితే మేము వినాలా.
ఇంకోసారి ఇంకోటి ఇప్పుడు ఇంకోటి sir sir one minute one minute one minute ఇందాక ఏమన్నాడు? ఉపరాష్ట్రపతులు రాష్ట్రపతులు కూడా జెండా ఆవిష్కరణ చేయలేదు అన్నాడు కదా, అన్నారు కదా మోహన్ రెడ్డి గారు.
సెట్లు వేసుకోకుండా ఇళ్లలో కూర్చో,
అవునవును,
జస్ట్ మినిట్ మోహన్ రెడ్డి గారు, జస్ట్ మినిట్ మీరే మాట్లాడుదురు.
కరోనా వచ్చినప్పుడు జనం దగ్గరికి పోనీకుండా, కరోనా వచ్చినప్పుడు
ఒక్క నిమిషం
మోహన్ రెడ్డి గారు రన్నింగ్ కామెంటరీ ఆపండి, మీరే మాట్లాడుదురు.
జనం దగ్గరికి పోయి కరోనాకు ఇబ్బంది జరుగుతుందని అక్కడ నుండి పెట్టి అక్కడ కార్యక్రమాలు
సార్ ఒక్క నిమిషం ఉండండి. మోహన్ రెడ్డి గారు
మోహన్ రెడ్డి గారు మీరే మాట్లాడుదురు,
చేస్తే వాళ్ళు
ఇంకొకటేదో ఉందట,
వన్ మినిట్.
ఇంకిత జ్ఞానం గురించి మాట్లాడతారు.
మాట్లాడాక మీరు వద్దరు ప్లీజ్.
మోహన్ రెడ్డి గారు వన్ మినిట్ మీరే
రాజుగారు
ఒక్క నిమిషం మీరు చెప్పండి మేడం.
మాట్లాడుదురు, టైం అంతా మీరే తీసుకుందరు.
మీది అయిపోయింది కదా, ఇంకా మళ్ళా మళ్ళా ఎందుకు
వన్ మినిట్
మోహన్ రెడ్డి గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
మధ్యలో ఏమైనా మాట్లాడతారంటే అంతా మీదే సరిపోతుంది కదా, నాదేం ఉండదు కదా.
లేదు ఇస్తా ఇస్తా ఆ ఒక్క పాయింట్ ఆ ఒక్క పాయింట్ చెప్పేసేనండి.
రన్నింగ్ కామెంటరీ మొదలుపెట్టి ఆపడు.
లేదు లేదు ఆ ఒక్క పాయింట్ మేడం మీరు మాట్లాడండి.
ఉపరాష్ట్రపతులు రాష్ట్రపతులు జెండాలు ఎగరలేదు, అది ఎందుకు క్వశ్చన్ చేయలేదని మాట్లాడుతున్నారు కదా. క్లియర్లీ చెప్తున్నాను, ఉపరాష్ట్రపతికి రాష్ట్రపతికి పార్టీలు సొంత పార్టీలు లేవు, వాళ్ళ పార్టీలకు అధ్యక్షులు కాదు, వాళ్ళని ఒక నలభై పర్సెంట్ ఓటు బ్యాంక్ ఉంది, యువత ఫాలో అవుతున్నారు అని చెప్పేసి ఇన్ఫ్లుయెన్సర్ల కింద వాళ్ళు ఏమి రాష్ట్రంలో లేరు. జగన్మోహన్ రెడ్డికి ఒక పార్టీ ఉంది, ముఖ్యమంత్రిగా ఈ ఆ పార్టీ ఈ రాష్ట్రంలో ఉంటే ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని ఏలాడు, అతనికి ఒక నలభై పర్సెంట్ ఓటు బ్యాంక్ ఉందని మీరే గర్వంగా చెప్తున్నారు, యువత అతన్ని ఫాలో అవుతున్నారు, బయటకు వస్తే తండోపతండాలుగా వచ్చేస్తున్నారు, పోలీసులు ఆపుతున్నారు అని చెప్పేసి మీరే చెప్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి ఒక సంకేతాన్ని సమాజంలోకి పంపిస్తే ఈ నలభై పర్సెంట్ క్యాడర్ అతను ఫాలో అవుతారన్న విషయం మీరు మర్చిపోవద్దు.
సిగ్గు ఎగ్గు అనేది ఉండాలండి మాట్లాడేటప్పుడు. ఏదో అవతల ఎవరైనా చూస్తున్నారు, వింటున్నాము.
అతను ఈరోజు జెండా ఎగరేయకుండా దేశభక్తి
రాజుగారు చాలండి,
Okay
దేశం దేశాన్ని అవమానిస్తే ఈ నలభై పర్సెంట్ క్యాడర్ కూడా అదే దారిలో వెళ్తారు.
ఇంతసేపు ఏంది?
కాబట్టి నాయకుడిని బట్టి క్యాడర్ ఉంటారు కాబట్టి నాయకుడు ఏ దిశానిర్దేశం చేస్తే అదే సమాజంలోకి వెళ్తారన్న విషయాన్ని Jaganmohan Reddy and Y C P cadre గుర్తుంచుకోవాలి.
okay madam okay madam yeah
ఇప్పుడు నాయకుడు నాయకుడిని చూసి అట్లే ఫాలో అవుతారంటున్నారు కదా.
ఓకే ఓకే మోహన్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు మాట్లాడండి.
నాయకుడు ఇంట్లో జెండా వేయలేదు, మేము ఎగిరేసినారని చెప్తే ఇంట్లో జస్ట్ లేదని చెప్తున్నారు కదా. అదే నాయకుని పార్టీ ఆఫీసులో జెండా ఎగిరేసినది కనిపిస్తున్నదే లేదా కనిపించి మాట్లాడుతున్నారా, కనిపించకుండా మాట్లాడుతున్నారా? జాతీయ నాయకులుగా ఉన్నటువంటి వెంకయ్య నాయుడు గారు, ఉపరాష్ట్రపతిగా ఉన్నటువంటి వెంకయ్య నాయుడు గారు, ఉప రాష్ట్రపతిగా పనిచేసి దిగిపోయినటువంటి ఆయన, అలాంటి వ్యక్తులకు జెండా పనికిరాదా? జాతీయ జెండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో చేస్తే అది
నేను ఇప్పుడు దానికి
ఓకే
మాత్రం మీకు కనిపిస్తుందా?
ఆన్సర్ చెప్పాను, మీకు వినరాలేదట్టుంది సార్.
ఇది కనపడదా? మీరు కరోనా వచ్చినప్పుడు కరోనా
దానికి క్లియర్ గా ఆన్సర్ చెప్పాను నేను,
ఓకే
వచ్చినప్పుడు బయటకు వచ్చి రాజుగారు నవ్వుతే ఏమర్థం?
మీకు వినిపించలేదు అనుకుంటా బహుశా.
రాజుగారు రాజుగారు నవ్వితే ఏమర్థం?
ఓకే ఓకే కాదు కాదండి కాదండి కాదండి
అంటే మాది కామెడీ, వాళ్ళదంతా సీరియస్ అనా? వాళ్ళు మీరు సపోర్ట్ చేసినట్టు మమ్మల్ని
నేను ఎక్కడ నవ్వానండి,
లేదు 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 మాట్లాడండి
అవమానించినట్టు
క్లియర్ గా చెప్పాను
మాట్లాడండి.
కదా అది.
నేను ఆన్సర్, మీరు వినిపించుకోవాలా?
అవును, మరి ఎట్లా మీరు నవ్వుకుంటా కామెడీ
మీ వెర్షన్లో మీరే
మిమ్మల్ని మిమ్మల్ని ఎవరు
ఎట్లా అర్థము?
ఉన్నట్టున్నారు.
అవమానపరచలేదండి, మిమ్మల్ని ఎవరు అవమానపరచలే.
ఏ ఏ వస్తువు ఇప్పుడు
మీరు తీసుకున్నటువంటి సారూప్యతకి నవ్వొచ్చింది నాకు, మీరు తీసుకున్నటువంటి సారూప్యతకు నవ్వొచ్చింది అంతే.
దేశంలో
వెంకయ్య నాయుడు ఇప్పుడు ఈయన ఒక పార్టీ అధినేత కాదా?
దేశంలో దేశంలో సరే సరేలే, ఇంకా మీరు మీరు అందరికీ సపోర్ట్ చేసుకుంటూ నా మాట వినొద్దకు.
అవునా కాదా? ఒక పార్టీ అధినేత, వినండి సార్, సార్ వినండి సార్, చాలా ఓపికగా వింటున్నా మీరు మాట్లాడేది. ఎందుకో నన్ను మీరు టార్గెట్ చేస్తా నాకు అర్థం కావట్లా, వినండి ఫస్ట్. వెంకయ్య నాయుడు అని ఆయన భారత మాజీ ఉపరాష్ట్రపతి, ఆయన ఎక్కడో చోట కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈయన ఏంటి ఇంకా రాజకీయాల్లో సన్యాసం చేసేసారా జగన్మోహన్ రెడ్డి గారు? అంటే రాజకీయాల్లో ఉన్నప్పుడు జాతీయ నాయకులు స్మరించుకోలే.